నేను మీ doctor అమరేశ్వర్, M D general medicine, civil surgeon, సామాజిక వైద్యశాల metpally. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం చలి వల్ల వచ్చే నిమోనియా గురించి వివరించడానికి వచ్చాను. అసలు నిమోనియా అంటే ఏంటి? నిమోనియా అంటే ఒకటి లేదా రెండు ఊపిరితిత్తులను ప్రభావం చేసే ఒక రకమైన ఇన్ఫెక్షన్. ఈ ఇన్ఫెక్షన్ ఊపిరితిత్తులలో ఎక్కడ సోకుతుంది? మన ఊపిరితిత్తులలో ఆల్వియోలై అని ఉంటాయి, దాన్ని గాలి సంచులు అంటారు. ఇలాంటి సంచులలో యూజువల్గా మనం ముక్కు ద్వారా తీసుకున్న గాలిలో ఆక్సిజన్ ఆ గాలి సంచిలోకి వెళ్ళి ఆ గోడల ద్వారా రక్తంలోకి వ్యాపిస్తుంది. ఎప్పుడైతే ఈ గాలి సంచులు ద్రవం కానీ చీము కానీ నిండుతుందో ఈ గ్యాస్ ఎక్స్చేంజ్ జరగదు. దీన్ని న్యూమోనియా అంటాం. ఈ న్యూమోనియా దేని వల్ల వస్తుంది? కొన్ని రకమైన బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్, అలాగే ఎటిపికల్ ఆర్గానిజమ్స్ వల్ల న్యూమోనియా సోకుతుంది. ఈ న్యూమోనియా ఎవరికి వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంది? ముఖ్యంగా రెండేళ్ల లోపల పిల్లలు, అలాగే అరవై ఐదేళ్ల పైబడిన వృద్ధులు, ముఖ్యంగా మధుమేహం వ్యాధితో బాధపడుతూ షుగర్ కంట్రోల్ లేని వాళ్ళకి, అంటే రోగనిరోధక శక్తి తక్కువ ఉన్న వాళ్ళు. వీరిలో ఇంకెవరుంటారు? అవయవ మార్పిడి జరిగిన వాళ్ళు, క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు, ఆస్తమా, క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్తో దీర్ఘకాలిక ఊపిరితిత్తుల వ్యాధులతో బారిన పడిన వాళ్ళు, ధూమపానం తరచూ చేసిన వాళ్ళు, హెచ్ఐవి ఎయిడ్స్ ఉన్న వాళ్ళు, వీళ్ళ రోగనిరోధక శక్తి తగ్గడం వల్ల వీళ్ళు న్యూమోనియా బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి వీటి లక్షణాలు ఎలా ఉంటాయి చూద్దాం. న్యూమోనియా బారిన పడిన వాళ్ళకి దగ్గు, ముఖ్యంగా దగ్గు కఫంతో, తెమడతో దగ్గు వస్తుంది. అలాగే మనం అనుకున్నట్టు ఈ ఆల్వియోలలో గ్యాసెస్ జరగకపోవడం వల్ల శ్వాస తీసుకోవడం విపరీతంగా ఇబ్బంది ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో వీళ్ళ ఆక్సిజన్ లెవెల్స్ కూడా మనం కోవిడ్లో చూసాం కదా, అలా ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతాయి. విపరీతమైన జ్వరము, అలసట, వృద్ధుల్లో అయితే కన్ఫ్యూజన్ కూడా ఒక రకమైన గందరగోళానికి గురవుతారు వీళ్ళు. మరి ఈ న్యూమోనియాని ఒకరి నుంచి ఒకరికి వ్యాపిస్తుందా? ఖచ్చితంగా వ్యాపిస్తుంది. ఎప్పుడైతే మనం దగ్గుతామో మనం దగ్గిన వెంటనే గాలిలో ఏరోజోల్స్ రూపంలో ఈ క్రిములన్నీ వ్యాపించబడతాయి. ఇలాంటి గాలిని చెప్పుకున్నట్టు రోగనిరోధక తగ్గిన వాళ్ళు పీల్చుకోవడం ద్వారా వాళ్ళు కూడా న్యూమోనియా బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి దీని నుంచి పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మనం కరోనాలో చెప్పినట్టు దగ్గినప్పుడు చేయి అడ్డం పెట్టుకోవడం, చేతులు పరిశుభ్రంగా సబ్బులతో కడగడం, ముక్కుకు మాస్క్ ధరించడం, అలాగే సామాజిక దూరం పాటించడం, సోషల్ డిస్టెన్స్ చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా ఈ చలికాలంలో రద్దీ ఉన్న ప్రదేశాల్లో పోయినప్పుడు మాస్క్ ఖచ్చితంగా ధరించాలని చెప్తున్నాను. దీన్ని ఎలా నిర్ధారిస్తాం?
అసలు డాక్టర్ ఎలా కనుక్కుంటాడు న్యూమోనియా ఉందని? రోగి తను చెప్పే లక్షణాల్ని, అంటే మెడికల్ హిస్టరీ ద్వారా, ఎప్పుడైతే రోగి డాక్టర్ వైద్యుల దగ్గరికి వెళ్తారో ఆ మెడికల్ హిస్టరీ ద్వారా, తద్వారా తన స్టెథోస్కోప్ పెట్టి ఛాతీని ఎగ్జామిన్ చేసినప్పుడు న్యూమోనియా ఉందా లేదా అని బయటపడుతుంది. ఇంకా ఎలా నిర్ధారించబడచ్చు? ల్యాబ్ టెస్ట్ ద్వారా నిర్ధారించబడచ్చు. కంప్లీట్ బ్లడ్ పిక్చర్, దీంట్లో తెల్ల రక్త కణాలు పెరగడం, లేదా బ్లడ్ కల్చర్, బ్యాక్టీరియా ఎటువంటి బ్యాక్టీరియా వల్ల న్యూమోనియా వచ్చిందో కనుక్కోవడం, చెస్ట్ ఎక్స్రే. ఎక్స్రేలు ఎందుకు తీస్తాం? ఈ న్యూమోనియా అనేది ఊపిరితిత్తులో ఏ లోబులో ఉంది, దాని స్థానము, దాని యొక్క విపరీతత కనుక్కోవడం కోసం చెస్ట్ ఎక్స్రే. కొన్ని సందర్భాలలో సిటీ స్కాన్ కూడా అడ్వైజ్ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని సందర్భాలలో ఈ తెమడ బయటకు రాకపోవడం వల్ల తెమడ పరీక్ష చేయడం ఇబ్బందిగా ఉన్నప్పుడు బ్రాంకోస్కోప్ కూడా చేసి తెమడను తీసి కల్చర్ పంపించడం జరుగుతుంది. దీనికి ట్రీట్మెంట్ ఏంటి? సర్వసాధారణంగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అయితే యాంటీబయాటిక్స్ అడ్వైజ్ చేస్తాం. అదే వైరల్ న్యూమోనియాలో యాంటీవైరల్ డ్రగ్స్ చేస్తాం. ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పేషెంట్స్ వాళ్ళంతట వాళ్ళు వెళ్ళి షాపులలో యాంటీబయాటిక్స్ తీసుకొని వాడకూడదు. అలా తీసుకోవడం వల్ల ఏమవుతుంది, ఈ బ్యాక్టీరియాస్కి రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. అంటే మీకు తర్వాత ఈ యొక్క యాంటీబయాటిక్ ఆ ఇన్ఫెక్షన్ తగ్గించకపోగా విపరీతంగా కాంప్లికేషన్స్ పోయే ఛాన్స్ ఉంటాయి. ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాను, ఈ నిమోనియా హాస్పిటల్ అడ్మిట్ అయిన పేషెంట్స్ కూడా రావచ్చు. ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లో దీర్ఘకాలంగా వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్స్ కి దీన్నే మనం హాస్పిటల్ ఎక్కువ న్యూమోనియా అని కూడా అంటాం. సరే, దీన్ని నివారించవచ్చా? దీన్ని నివారించడానికి పిల్లల్లో అయితే వ్యాక్సిన్స్ ఉంటాయి, న్యూమోకోకల్ వ్యాక్సిన్, హిమోఫిలస్ వ్యాక్సిన్. అలాగే పెద్దలకు కూడా ఎవరైతే మనం అనుకున్నట్టు అవయవ మార్పిడి చేయించుకున్నారు, దీర్ఘకాలికంగా దీర్ఘకాలంగా శ్వాసకోశ వ్యాధులు ఉన్నాయో, క్యాన్సర్ బారిన వాళ్ళకు కూడా న్యూమోకోకల్ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది.